హలో అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అమెరికాలో కూడా ఇండియాలో లాగా ఈకో గణపతిని టెంపుల్లో తయారు చేసి సేల్ చేశారండి. ఈ ఈకో గణపతికి ఒక స్పెషాలిటీ ఉందండి. ఆ స్పెషాలిటీ ఏంటి అంటే మట్టితో పాటు తులసి గింజల్ని కూడా ఉపయోగించి ఈ మట్టి గణపతిని తయారు చేశారు. ఇక ఈ వీడియోలో మా వినాయక చవితి పూజా విధానాన్ని మరియు నిమజ్జనాన్ని చూసేయండి.
ఏకదంతాయ నమః గుల్పౌ పూజయామి. శూర్ శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. అకువాహనాయ నమః ఉరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. యుగ్మం పూజయామి. అకువాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. విభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతైకవదన తదా మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే తుభ్యం అర్పమా అర్పయామి. సుమాంజలిం మంత్రపుష్పం సమర్పయామి. వినాయక వ్రత కథ. వినాయక వ్రత కథ చదివేవారు పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. అందరూ అక్షింతలు వేసుకోండి నాన్న. పట్టు
దగ్గర
ఎర్రా నాన్న పట్టు
పట్టుకో, చేతిలో అంతా పట్టుకొని వచ్చింది.
కథ పూర్తయిన తర్వాత ఆ అక్షింతల్ని మన తలపైన వేసుకోవాలన్నమాట. ఓకేనా? చేతిలో పట్టుకోండి, ఇప్పుడే కాదు
ఇప్పుడే కాదు.
పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్యాతమ్ములతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమన్నారు. అంతటా సూత మహర్షి విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన, దోషకారణం, శాపమోక్షం గురించి చెప్పసాగాను. గజాసురుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవ్వరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. అంటే పొట్టలో అన్నమాట. ఓకేనా? దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖితురాలైంది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించి ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకొని వెళ్ళాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందున్న శివుణ్ణి తమ వశం చెయ్యమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపురించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుని ఉద్దేశించి, ప్రభువు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరంను నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరము ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థానోన్ముఖుడైనాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. గణాధిపత్యం దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడికి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని ఈ ఇద్దరిలో ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోతాడు. వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టారు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషులు భార్యల రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వల్లనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు ఆగ్ర గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి, ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది.
శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుని నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి. పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు. నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అప అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకి పది బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడి ప్రసేనుడి శమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనుణ్ణి చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దాన్ని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేసిన వాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు. మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకోపాఖ్యాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా ఆపనింద అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షింతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరిగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి. అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. కథ సమాప్తం. అక్షింతలు తలపైన ఇలా వేసుకోవాలి.
ఓకే డాడా, డన్నా డన్నా చెప్పండి. తీసుకున్నావా? గుడ్.
దమ్ము.
ఓకే.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven. Done. దాన్ని ట్వెల్వ్ థర్టీన్ చేసావు.
నన్ను పెట్టుకోండి.
నిమజ్జనం టైం.
మోను కమాన్.
పసుపు మోన వస్తున్నావా? పసుపు తీసుకొని వాటర్లో. ఇప్పుడు కుంకుమ.
నేను వేయాలా? ఓకే. గంధం ఉందా?
ఉంది.
అది కూడా దాంట్లో ఉంది. ఒక నిమిషం. సరే రెడీ.
చాలు మోను.
చాలమ్మా ఉండు.
డాడీ అయింది.
గంధం వేసి
ఇలా
నేను ఇస్తా.
కొన్ని అక్షింతలు
నాకు డాడీ
అందరికీ అక్షింతలు వేయనమ్మా.
ఇక్కడ ఇక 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 ఓకే. ఓకే.
ఆగు ఆగు ఆగు, ఈ మిగిలిపోయిన పత్రి కూడా ఇందులో వేసేద్దాం.
ఆగు.
నేను
ఇప్పుడు స్వామిని తీసుకొద్దాం ముందు.
కలుపుతా.
కలుపు. ఇగో ఇగో పట్టుకోండి, నా చెయ్యి నా చేయి పట్టుకోండి.
పట్టుకోండి, మమ్మీ చేయి పట్టుకోండి. ఆగు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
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 జై. పదండి పదండి.
నిమజ్జనం
నిల్చో నిల్చో, ఇలా కూర్చో.
ఒక్క నిమిషం నిల్చో.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా.
మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా.
ఓకే, జై బోలో గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై.
తీన్ తీన్ తీన్
అదే okay,
ఈ పత్రి కూడా వేసేద్దాం అందులో.
bye bye Ganapati.
Bye bye Ganesha చెప్పండి.
బాయ్ బాయ్ గణేష.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేసుకుందాం.
ఆ పింక్వి
Okay,
ఈ ఫ్లవర్స్ వేసేద్దాం పటు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూస్తాం. బాయ్ బాయ్. నేను ఆ పింక్ వేసుకున్నా.
సరే రెడీ.
మళ్ళీ ఎవ్రీడే
నేను ఇస్తానండి, నువ్వే వేద్దు.
ఆగా మమ్మీ ఇస్తుందండి.
మళ్ళీ ఎవ్రీడే చూస్తా.
ఓహో ఓకే ఓకే, తామర పూలు వేస్తాడా?
తామర పూలు వేస్తాను.
ఓకే అయ్యి.
సరే వెయ్యి, నువ్వు ఒక పువ్వు వెయ్యి.
ఓకే, నువ్వు పోయేటాడా?
చాలా పువ్వులు.
ఇలా పెట్టు, ఇలా
ఓకే ఎస్, పక్కన.
ఓకే, అబౌట్ ఈరోజు
చిన్న కొంచెం కొంచెం వెయ్యి, జాగ్రత్తగా.
ఓకే డాడా, జాగ్రత్తగా, చిన్నగా చిన్నగా వేయండి.
చిన్నమోను చిన్న
గణేష్ మహారాజ్కి జై.
జై గణేష్ మహారాజ్కి జై.
జై జై బోలో గణేష్ మహారాజ్. ఆ white and yellow yellow yellow
Okay
వినాయకుడిని లోపల పంపించేసామా లేకపోతే బయట ఉన్నాడా? ఏడి వినాయకుడు? వినాయకుడు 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 ఎక్కడ ఎక్కడ వినాయకుడు?
okay done.
I can feel it.
You feel it? No no, wait, touch చేయదు,
Touch చేయకు, ఇంక వదిలేసి కరిగిపోతుంది.
వినాయకుడు
రేపు పొద్దున కల్లా కరిగిపోతుంది.
వదిలే, కరిగిపోయింది.
మన చెట్లకు పోసేద్దాం.
ఒకసారి వినాయకుడిని టచ్ చేస్తా.
మంది
సరే టచ్ చేయి.
నేను ఒకసారి టచ్ చేస్తా.
ఈకో ఫ్రెండ్లీ గణపతి కదా డాడీ.
ఇదిగో కింద కింద.
చూడు.